ఆ తర్వాత మనకు ఇంకా లోపల కూడా మెయిన్ టెంపుల్లో కూడా మనం ప్రదక్షిణ బయలుదేరేటప్పుడు లెఫ్ట్ సైడ్ అక్కడ స్టార్టింగ్లోనే శివలింగం ఉందన్నమాట. ఆ శివలింగం ప్రత్యేకత ఏమంటే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం చెప్తారు అన్నమాట. అది చాలా తక్కువ అనమాట, రేర్ వరల్డ్కి. ఆ స్వామివారు ఎన్నో జన్మల సుకృతి లేని రాలేమని చెప్తారు అనమాట. ఆ యొక్క స్వామిని దాటుకొని పోతాను. ఆ తర్వాత పురాతన కాలం వినాయకుడు ఉంటాడు. ఆ తర్వాత గురు దక్షిణామూర్తి, దక్షిణామూర్తి గారు దక్షిణ ముఖస్థులై ఉంటాడు. ఆయన సాక్షాత్ ఈశ్వరుని యొక్క అవతారంగా చెప్తారు. స్వామి ఇక్కడ చిన్ముద్రధారి అయ్యి బ్రహ్మ మానస పుత్రుడైన సనక సనందనాదులకు బ్రహ్మోపదేశం చేసినట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది. కాలి కింద ఒక రాక్షసుని అదుపులోకి తెచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఆ రాక్షసుని కూడా మనలో ఉన్నటువంటి అరిషడ్వర్గాలు, అష్టమదాలు, ఈశనాత్ర రాక్షసుని అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు చెప్పబడుతుంది అనమాట. దక్షిణామూర్తి దక్షిణ ముఖస్థులై ఉన్నాడు కాబట్టి ఈ దేవాలయం యొక్క ముఖద్వారం కూడా దక్షిణ ముఖద్వారంగా చెప్తారు. ఆ తర్వాత ఇంకా అట్లా ప్రదక్షిణలు పోయేటప్పుడు ఆ పరంట దిశగా మనకు అభయహస్తం వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు. అభయహస్తం వెంకటేశ్వర స్వామి అతనుకు ఏం చెప్తారంటే నారాయణ వాళ్ళ పెళ్లి చేసుకొని మార్గ మధ్యంలో అగస్త్యేశ్వర స్వామి దగ్గర ఆశీర్వాదం చేసుకుని అప్పలాయగుంటలో కొంతకాలం స్టే చేసి తర్వాత తిరుమల పండుగ మీద చెప్తారు. ఆది శంకరాచార్యులు అక్కడ చూసి ఆ తర్వాత అప్పలాయగుంటలో ఆ ప్రతిష్టాపన చేసినట్టు చెప్తారన్నమాట. అక్కడ ఉన్నటువంటి అభయహస్తం వెంకటేశ్వర స్వామి కూడా ఇతనే అన్నమాట. అయితే ఆ తర్వాత మనం ప్రదక్షిణలు కొంచెం ముందు వెళ్ళంగా మనకు ఒక రెక్టాంగులర్ షేప్లో ఒక బిలం కనిపిస్తుంది. అది 60 సంవత్సరాలకు ఒకసారి దక్షిణ కాశీ, దక్షిణ కైలాసం అని పిలువబడే శ్రీకాళహస్తి నుంచి ఆ యొక్క స్వర్ణముఖి నది జలాలు భూగర్భ మార్గంలో ప్రయాణించి ఆ యొక్క బిలంలోకి ఎంటర్ అయ్యి అందులో నుంచి గర్భగుడి ప్రవేశం చేసి స్వామి పాదాలు అభిషేకం చేయడం అనేది 60 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. లాస్ట్ టైం 2005 December 4 రావడం జరిగింది. నెక్స్ట్ 2065లో వస్తారన్నమాట. అదేవిధంగా సూర్యకిరణాలు ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం మారేటప్పుడు ఆ యొక్క 15 తిథుల నుండి నవగ్రహాల ద్వారా బయలుదేరి నేరు స్వామి పాదాల మీద పడేది విశేషంగా జరుగుతుంది అనమాట ఇక్కడ. ఆ తర్వాత మళ్ళీ వెంటనే ఆ పక్కనే చండికేశ్వరుని యొక్క నిలయం ఉందన్నమాట. స్వామి చండికేశ్వరుడు ఈశ్వరుడు చాలా డియరెస్ట్ నియరెస్ట్ గా చెప్తారు. ఆయన కూడా దక్షిణ మహోత్సవాన్ని ధ్యానం చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. మన మనసులోని సంకల్పాలు ఆయన ఐడెంటిఫై చేసి స్వామికి తెలియజేస్తారని చెప్తారు. ఆ తర్వాత పక్కనే అమ్మవారు అంటే మోహిని అమ్మవారు. అమ్మవారు యొక్క ఆమె ఉండడానికి కారణం ఏమంటారా, పురాణాల ప్రకారం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికిన సందర్భంగా ఐరావతం, కామధేను, కల్పతరువు, చింతామణి, ధన్వంతరి, అమృతం, చంద్రుడు లాంటి ఉద్భవించినప్పుడు వాటిని పంచుకునే విధానంలో దేవదానుల మధ్య ఘర్షణ ఏర్పడగా ఆ ఘర్షణ పరిష్కారం కోసం మహావిష్ణువు స్త్రీ అవతారం మోహిని అవతారంగా చెప్తారన్నమాట. అమ్మవారికి ఇంకా కూడా వైష్ణవిదేవి, విష్ణుదుర్గ లాంటి కూడా పేర్లు ఉన్నాయి. అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా రోజుల్లో దేవి నవరాత్రోత్సవాలు చేస్తారు. ఇంకా ఆ భాగంలోనే ఆ చోట్లోనే పైకి చూస్తే రెండు చేపల సింబల్స్ ఉంటాయి అన్నమాట. చేపల సింబల్స్ రెండు కనిపిస్తాయి మనకి పై భాగంలో.
అవి సీక్రెట్ కోడ్స్ అంటారు అన్నమాట టెంపుల్కి. అంటే నిగూఢమైన రహస్యాలు ఆ కోడ్స్లో దాగి ఉన్నాయని చెప్పేసి చెప్తారు. పోతే ఆ పై భాగంలోనే 18 వెంటిలేటర్స్ ఉంటాయి. Ventilator, open ventilators. ఎందుకంటే ఇది సెకండ్ థర్డ్ బీసీ కాలం చెందిన టెంపుల్. అందువల్ల ఆనాటి కాలంలో ఎలక్ట్రికల్ ఫెసిలిటీస్ లేనందున సన్లైట్ పర్పస్ కోసం పెట్టించినటువంటి ఓపెన్ వెంటిలేటర్స్ చూడండి, పైన 18 ఓపెన్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గ్లాసులు పెట్టినారు. ఓపెన్గా ఉండడం వల్ల వర్షాకాలంలో వర్షం నీళ్లు పడి డైరెక్ట్గా పోవడానికి దారి లేకుండా ఇబ్బంది పడతా ఉంటాం. గ్లాసులు షేర్ చేసినారు. తర్వాత ఇంకా పైన ఇంకా చెప్పాలంటే ఇవి దేవతలు కూడా ఉన్నారు అన్నమాట. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష లాంటి దేవతలు కూడా అక్కడ ఉన్నట్లుగా జైనిస్ చెక్కినటువంటి శిల్పకళ చాలా. ఇంకొంచెం ముందుకు పోగానే ఉత్తర ఈశాన్యం కుబేర స్థానం మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది అన్నమాట. ఒక రెక్టాంగిల్ షేప్ లో ఒక హోల్ ఉంటుంది గోడకు, దాన్ని సీక్రెట్ లాకర్ అంటారు. ఎందువల్లంటే ఆ కాలంలో బ్యాంకు సౌకర్యాలు లేనందున అక్కడ స్వామివారి యొక్క ఆభరణాలు, ఆ అమ్మవారి యొక్క ఆభరణాలు, ఇంకా ధనము, ఇంకా విలువైనటువంటి వస్తువులు అందులో దాచి సీక్రెట్ లాకర్గా యూజ్ చేస్తా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ రైట్కి తిరగగానే ఈ యొక్క 15 హోల్స్, అవి తిథులు అంటారు. మళ్ళీ ఈ ఆపోజిట్ గోడకు 9 హోల్స్ నవగ్రహాలు, వాటి ద్వారానే సూర్యకిరణాలు పోతాయని చెప్పి ఇదివరకు మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత గర్భగుడి ప్రవేశం, అక్కడ ఈ యొక్క త్రిమూర్తులు కలిగినటువంటి శిలా విగ్రహం.